అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనతో గెస్ట్ షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
AP fibernet chairman GV Reddy గారు అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించాడో ఆ రోజు నుంచి ఫైరీ ఫైరీగా ఆయన వర్క్ చేసుకుంటూ పోతున్నాడు. ఇవన్నీ మనము సోషల్ మీడియా పరంగా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, అనేక రూపాల్లో మనం తెలుసుకున్నాం. కానీ నిన్నటికి నిన్న ఆయన ప్రెస్ ముందుకు వచ్చి ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ ఫైబర్ నెట్లో ఎవరైతే పనిచేస్తున్నారో దినేష్ కుమార్ ఆయన పేరు, ఎండీగా పనిచేస్తున్నాడు అంట. ఆయన పైన రాజద్రోహం కేసు పెట్టాలి అని ఒకే సంస్థలో ఉండి ఆయన ఎండీ పైన రాజద్రోహం కేసు పెట్టాలా అని gv Reddy గారు అనడం జరిగింది. అసలు దీన్ని ఏ విధంగా చూస్తారు? అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏపీ ఫైబర్ నెట్లో?
అంటే చింత చచ్చిన పులుపు చావలేదు, బిడ్డ చచ్చిన పురిటి కంపు వాసన పోలేదు. ఈ రెండు సామెతలు అందరికీ తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వ అంటే వైకాపా పార్టీ మూలాలు ఇప్పటికీ వ్యవస్థలో ఉన్నాయి అని చెప్పేసి నిన్న జీవీ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ వేదికగా ప్రజలందరికీ స్పష్టంగా అర్థమైంది. నిజంగా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక fibernet corporation chairman GV Reddy గారు ఆదేశాలు ఇచ్చినప్పటికీ సమయం ఇవ్వడం జరిగింది. డిసెంబర్లో ఆదేశాలు ఇస్తే ఈరోజు ఫిబ్రవరి మంత్, ఫిబ్రవరి నెల, 2 నెలలైనప్పటికీ సంతకం చేయకోకుండా ఆదేశాలు సర్క్యులర్ జారీ చేయలేదండి. ఐఏఎస్ దినేష్ కుమార్, వీళ్ళని ఐఏఎస్ అనే దానికంటే ఐఆర్ఎస్ అని చెప్పేసి ఈరోజు ఐఏఎస్కు ఐపీఎస్లకు విలువ లేకోకుండా పోతుంది సమాజంలో అంటే ఇలాంటి వారి వల్లే అని చెప్పేసి ఈరోజు gv Reddy గారు ప్రెస్ మీట్ వేదికగా చెప్పినట్టు ప్రజలకు అర్థమవుతూ ఉంది. మరి నిజంగా ఏం జరిగింది అసలు ఫైబర్ నెట్ ఏం జరిగింది? గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 2019 టైంలో ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ తెచ్చిండేది చంద్రబాబు నాయుడు గారు.
అవునండి.
దాదాపు 10 లక్షల కనెక్షన్లు స్టేట్ వైడ్ మొత్తం ఉంది. ఈ ఫైబర్ నెట్ కేబుల్ అనేది 78,000 కిలోమీటర్లు తీసుకోవడం జరిగింది, వేయడము జరిగింది. మరి నేటికి 8 నెలలు అంటే దాదాపు రేపు ఈ నెలతో 9 నెలలు పూర్తిగా వస్తూ ఉంది ప్రభుత్వం వచ్చి. ఒకవైపు gv Reddy గారి యొక్క స్వతహాగా అతను ఒక లాయరు ప్లస్ చార్టెడ్ అకౌంటెంటు, బాగా ఎడ్యుకేటెడు, చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి, ధైర్యంగా నిర్ణయాలు కూడా తీసుకోగలిగినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారి యొక్క దార్శనికతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్గంలో, చంద్రబాబు నాయుడు గారి యొక్క 4.0లో తాను ఒక భాగస్వామి అని చెప్పేసి నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో క్లియర్గా ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా మనకు ప్రజలకు అర్థమవుతూ ఉంది. ఏం ఆదేశాలు ఇచ్చాడండి? ఇమ్మీడియట్గా టర్మినేషన్ చేసేయండి అని. దాదాపు రాష్ట్రం మొత్తం మీద 10 లక్షల కనెక్షన్లు ఉంటే ఈరోజు డేటా అంతా తెప్పించుకొని 1,00,000 కనెక్షన్లకు పడిపోయిందండి.
ఓకే.
10 లక్షలు ఎక్కడ, 1,00,000 కనెక్షన్లు ఎక్కడ? పోనీ కొత్త బిజినెస్ ఏదైనా వస్తూ ఉంది అంటే ఐఏఎస్ ఆఫీసర్గా అతను లాబింగ్ చేసుకోవడానికి టైం సరిపోవట్లేదు, లేదు గత ప్రభుత్వ పెద్దలతో ఒప్పందం చేసుకున్నట్లుగా మాకు అనుమానం వస్తోంది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారేమో ఒకవైపు AI, artificial intelligence, machine learning ఈ విధంగా ముందుకు పోతూ ఉంటే ఫైబర్ నెట్ దాంట్లో కీలక పాత్ర పోషించేటువంటి ప్రతి ఒక్క ఇంటికి అందించేటువంటి ఫైబర్ నెట్ మరి ఏం చర్యలు తీసుకుంటా ఉందని రేపొద్దున ఇదే మీటింగ్ పెట్టేసి ముఖ్యమంత్రి గారు అడిగితే జీవీ రెడ్డి గారు ఏమని సమాధానం చెప్పాలి? ఎస్, ఈరోజు gv reddy గారు దమ్మున్న లీడరు, నిజాయితీగా నికార్సుగా ఇలాంటి డిపార్ట్మెంట్లు చాలా ఉన్నాయండి. ఈరోజు gv reddy గారు దమ్ముగా ధైర్యంగా చెప్పగలిగారు. మిగతా డిపార్ట్మెంట్లలో కూడా చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు గత ప్రభుత్వాల అంటే వైకాపా పార్టీతో అంటకాగుతున్నారని చెప్పేసి కొందరు చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. చెప్తే మా పదవులకు ఎసరొస్తుంది, చెప్పకపోతే మా మీద అనుమానం వస్తుంది, అసలు పని చేస్తున్నాడా లేదా అని. ఇప్పుడు గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారి తెలివిగా అధికారుల ముందుంచి అధికారులపైన ఒత్తిడి తెచ్చి ఈరోజు అదే అధికారులను బలి పశువులుగా చేస్తున్నాడు. మరి ఇప్పటికైనా అధికారులు మార్చాలి కదా. మరి ఇప్పుడు gv reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో టర్మినేషన్, చీఫ్ టెక్నికల్ ఆఫీసర్ అని ఒక ఆయన్ని, ఐఏఎస్ ఆఫీసర్ ఎండి అతను ఒక ఆయన్ని, మరి ఇంకో అతన్ని ముగ్గురిని టర్మినేట్ చేయడం జరిగింది.
ఓకే,
మరి ఇది సమంజసమా కాదా? నేను అడుగుతున్నా మిమ్మల్ని.
సమంజసమే కదండి
రాష్ట్ర ప్రజానీకం కోసము రాష్ట్ర ప్రజలకి ఫైబర్ నెట్ తక్కువ రేటుకే 150 రూపాయల లోపలే ఇంటర్నెట్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటా ఉంటే వీళ్ళు పని చేయకపోవడం అనేది తప్ప కాదా? ప్రభుత్వ జీతం ప్రజలు కట్టేటువంటి పన్నులను జీతంగా తీసుకున్నటువంటి ఈ ఐఏఎస్ ఆఫీసర్లని ఏ విధంగా ప్రజలు శిక్షించాలి?
అది. మీ
ఇది సస్పెండ్తోనో లేకపోతే వార్నింగ్తోనో పోయేది కాదండి, టర్మినేషన్తో. ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఈ విధంగా పని చేస్తే రేపొద్దున ఇంకో డిపార్ట్మెంట్లో కూడా తెలియాలి.
అవును,
తెలియాలంటే ఏం చేయాలి అనేది ఇక్కడ ప్రజలు అడగతా ఉన్నారు. ఈరోజు gv reddy గారు తీసుకున్నటువంటి పెట్టినటువంటి ప్రెస్ మీట్ సమర్థనీయం అని చెప్పేసి ప్రజల్లో, ఇటు కార్యకర్తల్లో, అటు శ్రేణుల్లో విపరీతమైనటువంటి స్పందన వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏమో ఒకవైపు 95 CBN చూస్తారు, 4.0ను చూస్తారు, లోకేష్ ఏమో స్పీడ్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి నేను కూడా ఆ స్పీడును అందుకోవాలంటే పని చేయాలి కదా. కోటి కనెక్షన్లను టార్గెట్గా పెట్టుకొని శ్రమించేటువంటి gv reddy గారికి ఈ విధంగా తన పక్కనుండేటువంటి ఐఏఎస్ ఆఫీసర్లే ప్రతిపక్ష పార్టీతో అంటకాగితే ఏ విధంగా ప్రజలకు సేవలు అందిస్తాడని నేను అడగతా ఉన్నా.
ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని జైల్లో వేయాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
జైలేందండి, నడి బజార్లో నిలబెట్టి మేము కట్టేటువంటి పన్నులు నువ్వు జీతంగా తీసుకుంటున్నావు, ఎందుకు నువ్వు పని చేయట్లేదని చేయాలండి.
వాస్తవంగా ఇప్పుడు గతంలో ఏ విధంగా నడిపినారో నాకు కూడా అది కొంచెం డౌట్గా ఉన్నది. ఇప్పుడు జీవి రెడ్డికి ఉన్నటువంటి ఫైబర్ నెట్కి సంబంధించి ప్రతిదీ వీళ్ళకి ఏదన్నా జీతాలు అవసరమైతే అయ్యా మాకు జీతాలు కావాలని చెప్పి బాబు దగ్గర చేయి చాపడం అనేది దుర్భరమైన స్థితి. ఇక్కడ ఫైబర్ నెట్లో కూడా ప్రజలకి సేవ అందిస్తూ 150 రూపాయలకే కనెక్షన్ ఇస్తా ఈ యొక్క కార్పొరేషన్లో ఈ యొక్క బిజినెస్ని డెవలప్ చేస్తూ దీన్నే జీతాలుగా ఇచ్చి దాన్నే రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధి కొరకు ఇంకొంచెం ఇచ్చే మార్గంగా ఉండాలి. కానీ ప్రతి దానికి ప్రభుత్వం నుంచి పట్టి పీడించే విధంగా చేయడం అనేది చాలా తప్పుడు విషయం.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు నాటి నుంచి మొత్తుకుంటా ఉన్నారు, మొర పెట్టుకుంటా ఉన్నారు, అధికారులు అలసత్వం వద్దు, 95 CBN చూస్తారు అంటే ఆయన యొక్క మంచితనాన్ని చేతగానితనంగా తీసుకున్నారు.
ఎందుకంటే చూసి చూడనట్టు పోతారు, సారీ చెప్తే కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తారు, సారీ చెప్తే వదిలేస్తాడు, మామూలే అయింది మామూలే అన్నట్టుగా అధికారులు కూడా ఒక నిర్లక్ష్య ధోరణి అనేది ఏర్పడిందండి. అసలు అధికారులకి ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంటే ఉత్సపడాలండి ప్రజలకు సేవ చేయకపోతే. ఆ విధంగా చేయాలి. గత 5 ఏళ్ల ప్రభుత్వ తాలూకా మూలాలు నష్టాలు ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు ఒక fiber net corporation MD chairman అయినటువంటి gv reddy గారు ఆదేశాలు ఇచ్చిన 2 నెలలైనా కూడా ఈరోజు సంతకం చేయకుండా సర్క్యులర్ జారీ చేయట్లేదంటే ఆ ఐఏఎస్ ఆఫీసరు ఎందుకు ఐఏఎస్ చేసినాడు కూడా అతనికి అర్థం కాని పరిస్థితి. డబ్బు కావాలంటే ఫైబర్ నెట్ కార్పొరేషన్లో దాదాపు ఇప్పుడు ఎన్ని 10 లక్షల కనెక్షన్లు ఉన్నాయని చెప్పేసి చేయండి, మనిషికి రూపాయి ఇస్తారు చందా నీకు, అప్పుడన్నా తృప్తి పడతావు ఐఏఎస్ ఆఫీసర్గా. డబ్బు కోసమా మీరు ఐఏఎస్లు అయ్యిండేది, డబ్బు కోసమా మీరు ఐపీఎస్లు అయ్యిండేది అని చెప్పేసి ప్రజలు మీడియా ముఖంగా రేపొద్దున రాబోయే రోజుల్లో రోడ్ల మీదకి వచ్చినా కూడా ఉరికెత్తించి ఉరికెత్తించి కొడతారని చెప్పేసి కూడా నేను మీడియా ముఖంగా చెప్తున్నాను.
ఒకవైపు విపక్ష నాయకులు కూటమి ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలలు 9 నెలలు అవుతుంది, అసలు పరిపాలించడం చేత కావట్లా, అధికారులను ఎట్లా యూటిలైజ్ చేసుకోవడం చేత కావట్లా అని అనేక విమర్శలు చేస్తున్నారు. కానీ మనం చూసినట్లయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 3 నెలల వ్యవధిలో బోరుగడ్డ అనిల్ అనేవాడిని అరెస్ట్ చేసిన సమయంలో మనం చూస్తున్నాం, అతనికి బిర్యానీలు పెట్టేయడం, మంచం ఇవ్వడము, పరుపు పరచడము, బెడ్షీట్లు తెచ్చేయడము, అధికారులు అంటే వైసీపీలో ఉన్నటువంటి పాత వాసనలు ఇప్పటికీ వాళ్ళ దానికి కూటమి ప్రభుత్వం ఏం చేయగలదో నాకైతే అర్థం కాలేదండి.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తన సామ్రాజ్యాన్ని ఒక పాడి ఆవులాగా నిర్మించుకోవడం జరిగింది. పాడి ఆవు నేను ఎందుకు అంటున్నానంటే పాడి ఆవుకు, పాలిచ్చే ఆవుకు గడ్డి వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు అధికారంలో ఆవులతో పోల్చుతున్నానండి, సారీ టు సే, ఎందుకంటే ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ ఈ విధంగా చేసినారు కాబట్టి వారి గురించి ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి కాబట్టి నేను ఈ విధంగా చెప్తున్నాను. ఎగ్జాంపుల్గా జగన్మోహన్ రెడ్డి గారు గడ్డి వేశారు, ఆయన చెప్పినట్టు లీటర్ పాలు అంటే లీటర్ పాలు ఇచ్చినారు, 2 లీటర్లు పాలు అంటే 2 లీటర్లు పాలు ఇచ్చినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లంచం ఇవ్వరు, చెప్పిన దానికి ఊకొట్టరు,
ఈ బాబు గారు అంటే అధికారులు నచ్చదు.
సమాజానికి వ్యవస్థకు మాత్రమే న్యాయం చేకూరుస్తారు, వ్యక్తులకు ఎప్పుడే కానీ న్యాయం చేయరు అని చెప్పేసి ఈరోజు అందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక వ్యవస్థ, అతను పనిచేస్తున్నాడంటే ఒక వ్యవస్థలో పనిచేస్తున్నట్టు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గడ్డి వేశారు, పాలు ఇచ్చినారు, చేసినారు, ఏదో కాస్త కూస్త నడిపించినారు, అప్పులు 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 అన్ని అప్పులే చేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అప్పులు చేయకోకుండా ఏ విధంగా మనం రాష్ట్రాన్ని నిలబెట్టవచ్చు అని క్వశ్చన్ అడిగితే ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర సమాధానం లేదు. ఏంటికి ఐఏఎస్ అయినారో వాళ్ళకి అర్థం కాబట్టే, ఎందుకు వాళ్ళని ఇంకా పదవిలో ఉంచినారో వీళ్ళకి అర్థం కావట్లేదు. ఏ విధంగా చెప్పాలండి, చాలా డిపార్ట్మెంట్లు ఇలానే ఉన్నాయి రాష్ట్రంలో. ఒక్క ఫైబర్ నెట్టే కాదు, ప్రతి ఒక్క శాఖలోనే ఇదే పరిస్థితి. ముందు ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రక్షాళన జరగాలి రాష్ట్రంలో. ఇదే తరహాలో ముందుకు పోతే చంద్రబాబు నాయుడు గారు వేగవంతంగా చర్యలు తీసుకున్నప్పటికీ, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం అని చెప్పేసి డబుల్ డిజిట్ గ్రోత్ రేట్లో పరిగెత్తిస్తున్నప్పటికీ ఈ అధికారులు చేసే పనికి మాలిన పనుల వల్ల ఇటు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
ఇది నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం కాదు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల అభిప్రాయము, రాష్ట్రంలో ఉన్నటువంటి Janasena పార్టీ కార్యకర్తల అభిప్రాయము, రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తల అభిప్రాయము, అటు ప్రజల యొక్క అభిప్రాయం అని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నానండి.
మాతో చాలా మంచి విషయాలు చర్చించారు, ధన్యవాదాలండి.
నమస్తే అండి.